హాయ్ అండి, బాగున్నారా? ఇది వచ్చేసరికి మీకు నోముల కోసం చెప్పాను కదా. అయితే ఇప్పుడు నేను అసలు గణేష్ నోము అనేదితో మొదలు పెడతాం కాబట్టి అసలు గణేష్ నోము ఎలా చేసుకోవాలి, అసలు ఈ నోములన్నీ ఎందులో ఉంటాయి అని నాకు చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఇది వచ్చేసరికి స్త్రీల వ్రత కథలు అనేది మీకు బుక్ అయితే ఉంటుంది. ఇది ఎప్పటి నుంచి అంటే 60 సంవత్సరాలుగా స్త్రీలందరూ ఆచరిస్తున్న ఈ వ్రతాలు అనేసి బుక్ ఉంటుంది. సో మీరు వచ్చేసరికి ఈ బుక్ అయితే తీసుకోండి. ఇందులో వచ్చేసరికి ప్రథమాధ్యాయం, ద్వితీయ అధ్యాయం అలాగుంటుంది. నేనైతే ఇందులో ఏమేం కథలు పట్టానంటే, ఫస్ట్ టైము నాకు పెళ్ళైన తర్వాత రథసప్తమికి మా అత్తమ్మ గారు నాకు గణేష్ నోము, అలాగే సంపత్ శుక్రవారము, అలాగే చిత్రగుప్త నోము పట్టించారు. నేనైతే ఇప్పుడు ఈ శివరాత్రికి అయితే నేను ఆ నోము అయితే తీర్చుకుంటున్నాను. గణేష్ నోము అయితే ఈ శివరాత్రి రోజునాడైతే ఇంకా నేను ఉద్యాపన అనేది కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. అలాగే ఈ రథసప్తమికి నేను గాజులు గౌరీ నోము, అలాగే తవుడు గౌరీ నోము కూడా పట్టాను. ఇది సంవత్సరంలోపు ఎప్పుడైనా తీర్చేసుకోవచ్చు. పర్టికులర్గా ఇప్పుడే ఎందుకు నేను ఈ వీడియో తీస్తున్నానంటే, ఇప్పుడు మొదలు పెట్టే వాళ్ళు ఫస్ట్ గణేష్ నోముతో మొదలు పెట్టాలి. ఇంకో ఇప్పుడు 64వ పేజీలో ఉంది కాబట్టి ఆ గణేష్ నోము అనేది చూపిస్తాను. మొదటగా అన్నిటికీ విఘ్నాలు లేకుండా చేసేవాడు మన గణేశుడు కాబట్టి ముందుగా ఫస్ట్ టైం నోచినప్పుడు మొదటగా గణేష్ నోము అయితే నోచుకోవాలండి. అంగో అక్కడ కథ ఉంది కదా, ఆ కథ అయితే చదువుకుని అక్షింతలు అయితే వేసుకోవాలి. తర్వాత సంవత్సరంలోపు ఎప్పుడైనా ఉద్యాపన చేయొచ్చు. గణేష్ నోముకు ఉద్యాపన ఏంటంటే, కొత్త మూకుడిలో 5 గిద్దలు నూనె పోసి ఒత్తు వేసి శివాలయంలో వెలిగించి దక్షిణంతోనూ స్వయం పాకంతోనూ ఆ జ్యోతిని అక్కడున్న నంది దగ్గర పెట్టాలండి. ఇది వచ్చేసరికి ఉద్యాపన. ఉద్యాపన కూడా కంప్లీట్ అయిపోయాక కథ ఇక్కడితో మనకి నోము అయితే కంప్లీట్ అయిపోయినట్టు చేతిలో అక్షింతలో వాటర్ వేసుకుని వదిలేసేయాలి. అక్కడితో కథ అయిపోతుంది. ఇందులో చాలా కథలుంటే ఉద్యాపన చదువుకుని మీరు ఏదైతే ఈజీగా చేసుకోగలరో అవైతే చేసుకోండి. అలాగే ఇప్పుడు చేయడానికి రీజన్ ఏంటంటే, ఈ కథలు రథసప్తమి కానీ శివరాత్రికి కానీ పట్టాలి. అందుకోసమే వస్తుంది రేపే శివరాత్రి కాబట్టి మీరందరూ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకుంటారు. అలాగే ఈ బుక్లో కథలు ఉంటాయని చెప్పడానికి ఈ వీడియో. అలాగే నా వీడియోలు నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే మెసేజ్ పెట్టండి, నేను క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పర్టికులర్గా వీడియో తీసిందే రేపు శివరాత్రి ఎవరైనా చేసుకుంటారని. నా వీడియోని ఇంతగా ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.